జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ దీపావళిలోపు చీకటి నిండిన నీ జీవితంలోకి వెలుగునైతే ప్రసాదిస్తాను, ఒక్కసారి నా మాట విను తల్లి అని vaarahi అమ్మవారైతే ఈరోజు మనకు అందించే సందేశము vaarahi అమ్మ మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడ్డావు, అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఏ రోజు కూడా నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్లుగా పొందలేదు, అసలు జరగలేదు కదా. ఒకవేళ నువ్వు అనుకున్నది జరిగినా సరే దానివల్ల నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది, సంతోషం లేకుండా పోతుంది. అలా కాకుండా నీకు సంతోషాన్ని ఇచ్చేది నీకు చేరాలి అంటే కొంత సమయం పడుతుంది కదా. మరి అది ఎప్పుడమ్మా, ఇంకా నేను ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని అడుగుతున్నావా? వచ్చేసింది తల్లి, ఆ సమయం కూడా దగ్గరికి వచ్చింది. ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరకక, ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతత లేక నీ మనసు ఎంతో కష్టంగా ఉంది కదా. కానీ ఇక నుంచి నువ్వు ఏమాత్రం దిగులు పడవలసిన పని లేదు. ఈ రోజుతో అన్నీ ముగియబోతున్నాయి. నీ సమస్య నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు నీ సమస్యల నుంచి దూరంగా వెళ్ళాలని పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు కదా. ఇక కృంగిపోకు. ఇప్పటి వరకు నీవు పడ్డ కష్టమంతా పోతుంది. నీ జీవితాన్ని అందరికంటే ఎత్తులో ఉంచుతాను. నా మాటల మహిమలతో అందరూ నిన్నుగా వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే వాళ్ళ జీవితంలో ఎక్కువ సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు అసమర్థులు అని అర్థం కాదమ్మా. అలాంటి వారే త్వరలోనే అత్యంత విజయాన్ని అందుకుంటారు. అవును తల్లి, ఓటమి పొందిన నీవు జీవితంలో ఓడిపోయినట్టు కాదు. నువ్వు గెలవటానికి ఒక మంచి సందర్భం కూడా వస్తుంది అని తెలుసుకో. అప్పుడు నువ్వే గెలుస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోయాను అని కృంగిపోకు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో గెలుపు ఓటములు సహజమే. కారణం లేకుండా ఏదీ నీ దగ్గరికి రాదు అని తెలుసుకో. ప్రతి సమస్యకు పరిష్కారం చూపే vaarahi అమ్మ నీకు తోడు ఉన్నారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు? జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి, ప్రశాంతతను కూడా అందిస్తాయి. మీరు కొన్ని విషయాలు బాధపడతాయి, అసలు నిద్ర లేకుండా చేస్తాయి. అయినా సరే ఒకటి గుర్తుంచుకో, ఎప్పుడూ నేను నీతోనే ఉంటానని, నీకు మంచి చేస్తానని నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు నన్ను నమ్మినా కూడా ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు? నీకు తోడుగా ఎవరు లేకపోయినా సరే నీ vaarahi అమ్మ ఉంది కదా. ఇక ప్రశాంతంగా ఉండు. మనసు నిండా ఆనందాన్ని నింపుకొని నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో. నిన్ను ఎన్నో రోజులు, నెలలు, సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న కొన్ని సమస్యలను ఈ దీపావళికి తొలగించబోతున్నాను. ఇక నీ జీవితంలో వెలుగును నింపబోతున్నాను. అవును తల్లి, నన్ను నమ్ము. ఇక ప్రశాంతంగా ఉండు. ప్రతి క్షణం నీ vaarahi అమ్మ నామాన్ని స్మరించు. తప్పకుండా అంతా నీకు శుభమే జరుగుతుంది. ఇవన్నీ చెబుతున్నారు అమ్మా, కానీ చేస్తున్నారా? మీరు నా జీవితాన్ని అసలు మారుస్తున్నారా? రోజు రోజుకి నా జీవితం క్షీణించిపోతుంది. అసలు మీరు ఉన్నారా లేదా అని అనుకుంటున్నావు కదా, అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను తల్లి, నిన్నెప్పుడూ వదలను. ఇది నీ vaarahi అమ్మ సత్యవాకు బిడ్డ. తప్పకుండా నేను చెప్పినట్లుగా అన్నీ జరిగి తీరుతాయి. నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. హాయిగా నీ జీవితాన్ని కొనసాగించు. ఎవరైతే నిన్ను తొక్కాలని, వెనక్కి లాగేయాలని చూస్తున్నారో వాళ్ళందరినీ నీ నుంచి దూరంగా పంపిస్తాను. ఇక నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు తల్లి. నువ్వు తప్పకుండా విజయం అందుకుంటావు. అప్పుడు ఆనందంతో నా దగ్గరికి వచ్చి, అమ్మా నేను కోరిన జీవితాన్ని నీకు అందించాను అని నువ్వు నా దగ్గరికి వస్తావు. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ vaarahi అమ్మ నీకు ఒకటి తర్వాత ఒకటి నువ్వు కోరినవన్నీ నీ జీవితంలో జరిపిస్తాను. కాకపోతే కాస్త సమయం పడుతుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు. నీ సమస్యలన్నీ నేను చక్కబెడతాను. అప్పటి వరకు కాస్త ధైర్యంగా ఉండు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని vaarahi అమ్మ వారి నుంచి చాలా చక్కటి సందేశాన్ని మన కోసం అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై vaarahi మాత.